విషయానికి మనం ఈరోజు టాపిక్లకు వస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ భారత రాష్ట్ర సమితి అని పెట్టుకున్నారు. ఇది తెలంగాణ తెలంగాణ రాష్ట్ర సమితి పోయి భారత రాష్ట్ర సమితి చేసుకున్నారు. మొత్తం ఉన్న కొంప ముంచుకోరు. అయితే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, ఇక ఇక బహుజన బీఆర్ఎస్ అని పెట్టుకున్నారు, పెడతారంట బహుజన బీఆర్ఎస్. ఇంతకు మొదలు దొరల బీఆర్ఎస్, దొరల టీఆర్ఎస్ పోయి దొరల బీఆర్ఎస్ అయింది. దొరల బీఆర్ఎస్ కాస్త తోక ముడిచి కూలిపోయే పరిస్థితికి వస్తే ఇప్పుడు ఏం చేశారంటే ఇక బహుజన బీఆర్ఎస్ అని పేరు పెట్టుకుంటున్నారు. పెట్టుకుంటారా పెట్టుకోలేదా అంటే కాదు, కాకపోతే దళితులు బీసీలను ఆకట్టుకునేటువంటి వ్యూహం కూడా చేస్తూ ఉన్నారు. మంచి పని. నేనేమంటానంటే దళితులను బీసీలను ఆకట్టుకొని అందులో ఉన్న వాళ్ళకు విలువనిచ్చి లీడర్లుగా ఎదగనియాలి. కానీ మొత్తం అధికారం వచ్చినాక మళ్ళీ చెప్పు చేతుల్లో పెట్టుకొని నేను కదలనీయం మెదలనీయం, మా చేతుల్లో ఉండాలి, మేము చెప్పినట్టే వినాలన్నటువంటి విధానాన్ని వైదొలగాలి. ఆ విధానం నుంచి వైదొలగాలి. దళితులు బీసీలను ఆకట్టుకునే వ్యూహం చేస్తారు. సంస్థాగతంగా సంస్థాగతంగా సమూల ప్రక్షాళన కూడా ప్రక్షాళనకు ప్లాన్ చేస్తూ ఉన్నారు. రాష్ట్ర కార్యవర్గంలోనూ భారీ మార్పులు ఉంటాయి. పార్టీ చీఫ్గా కేసీఆర్ కంటిన్యూ అవుతాడు. ఇద్దరికి వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టులు ఇస్తారు. ఆర్ఎస్పీతో పాటు ఓ బీసీ నేత కూడా ఛాన్స్ ఇస్తాడు. పదవులకు దూరంగా కేటీఆర్, హరీష్ రావు ఫ్యామిలీకి అవకాశం కల్పించకూడదనే నిర్ణయం కూడా వచ్చినట్టు తెలుస్తూ ఉంది. ఉద్యమకారులు, యూత్కు ప్రయారిటీ, గ్రామ స్థాయి వరకు కమిటీ వ్యవస్థ పునరుద్ధ పునరుద్ధరణ, అసెంబ్లీ సెషన్ ముందే ఈ కార్యరూపం ఉండాలి. బాగుంది. నేనేమంటున్నానంటే దీన్ని నేను ఒప్పుకుంటా. ఇది కాంగ్రెస్ పార్టీలో కూడా జరగాలి, కాంగ్రెస్ పార్టీలో కూడా జరగాలి. రాష్ట్ర కార్యవర్గంలో భారీ మార్పులు ఉంటాయి, కార్యవర్గంలోనూ భారీ మార్పులు ఉంటాయి. రాష్ట్ర పార్టీ చీఫ్గా కంటిన్యూ అవుతాడు కేసీఆర్. ఇద్దరు వర్కింగ్ ప్రెసిడెంట్లు, ప్రెసిడెంట్ పోస్టులు మాత్రము ఆర్ఎస్పీతో పాటు బీసీ నేతకి ఇచ్చేటట్టు చాలా మంచి పని చేస్తారు. ఇది చేయాలి. ఎందుకంటే ఇవాళ మీ సొంత నిర్ణయాలతోనే పార్టీ దెబ్బతిన్నది. అలాంటి పరిస్థితుల్లో మీరు ఇప్పుడు తీసుకున్న నిర్ణయం చాలా బెటర్గా అనిపిస్తూ ఉంది. చేస్తే ఇంకా ఆ బీజే నేను ప్రజలకు కూడా తెలుసు, కాంగ్రెస్ ఎన్నాళ్ళు ఉన్న పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కానీ ప్రత్యా కాంగ్రెస్కు ప్రత్యామ్నాయ పార్టీ కూడా ఒకటి ఉండాలి. ఎప్పుడైనా ఒక్క పార్టీ ఉన్నప్పుడు ప్రజల కోపం వస్తుంది. ప్రత్యామ్నాయ పార్టీ ఉండాలి. ఆ ప్రత్యామ్నాయ పార్టీ బి బీజేపీ కన్నా బీఆర్ఎస్ చాలా బెటర్. ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ శివలింగాన్ని మింగితే బీజేపీ అనేది శివుని ఆ శివుని గుడినే మింగుతుంది. అంత డేంజరస్ కాబట్టి దాంతో పెద్ద ప్రమాదం. పిచ్చి జనం సగం తెచ్చి సగం తెలియక మాలాంటి వాళ్ళంతా, అంటే మాలాంటి వాళ్ళంటే ఒక యువత మా తోటి వాళ్ళంతా ఏది పడితే అది ఆవేశంగా తీసుకొని గుద్దిర్పు, దానివల్ల కొంచెం ఇబ్బంది అయింది. కానీ ఇక బెటర్గానే ఉంది. నిజానికి దళితులకు బీసీలకు కనుక పార్టీలో పెద్దపీట వేసి వాళ్ళ పనులు చేసుకునేయగలిగితే మళ్ళీ అధికారం వచ్చినాక మళ్ళీ మేమే ఉంటాం, మళ్ళీ మా కుటుంబం ఉంటుంది, మళ్ళీ దోపిడీకి ఎగబడతాం, అప్పటిదాకా నటిస్తామంటే కుదరదు.
ఇప్పుడు ఖచ్చితంగా ఒక సిస్టమేటిక్ పోతే కొంచెం ప్రజలలో కొంచెం కోపం తగ్గేటువంటి అవకాశం ఉంది. కొంచెం కొంచెం మెల్లమెల్లగా అవకాశం అయితే వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. అట్లే ఇద్దరికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తారంటే బాగానే ఉంది. ఆర్ఎస్పితో ఆర్ఎస్పి మరి ఈ ఆర్ఎస్పికి అవకాశాలు దండగా మండుగా వస్తున్నాయి. ఆయన ఈయన ఏంది మన ఐపీఎస్గా పనిచేసిండు, అప్పుడే ఎంజాయ్ చేసిండు. దాని తర్వాత ఆయన గురుకులాలకు వచ్చిండు, అక్కడ కూడా బాగానే గుర్తింపు తెచ్చుకున్నాడు, అంత బాగానే ఉంది. బీఎస్పీ చేతిలో పగ్గాలు పెడితే బీఎస్పీ మరి కథమైపోయింది. మరి బీఆర్ఎస్ పగ్గాలు పెడితే మరి ఏది పరిస్థితి అనేది తెలియదు. కానీ ఏదేమైనా దళితులు అంత ఘోరంగా చేయరు, దళితులు అంత ఘోరంగా చేయరు. ఆయన బీఎస్పీని అట్లా చేసేది లేకుండే ఇవాళ ఆయన జీవిత ఆశయమైనటువంటి బీఎస్పీని మాట్లాడి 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 దళితులు మాట్లాడి మాయావతినే మాయం చేసి వచ్చిండు ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. మాయావతినే ఏ వద్దు మనకెంత నీ కథ ఎంత అని చెప్పి మాయావతిని మాయం చేసి మాయదారి కేసీఆర్ దగ్గర చేరిండు. ఈ మాయదారి కేసీఆర్ ఈ మాయం చేసిన ఆర్ఎస్పీ ఇద్దరు కలిస్తే మాత్రం కథమే. మరి ఇలా మరి బీసీ లీడర్లు వచ్చి ఇద్దరు కళ్ళెం వేయాల్సిందే. అలాంటి పరిస్థితులకు రావాలి. ఎందుకంటే పదవులకు దూరంగానే కేటీఆర్, హరీష్ రావు ఉన్నారు. ఫ్యామిలీకి అవకాశం కల్పించకూడదని నిర్ణయం. ఇప్పుడు పదవులు కల్పించొద్దు, రేపు రేపు మంత్రి పదవులలో కల్పించొద్దు. ఏమైనా దోసుకున్నా దాచుకుంటే బిజినెస్ బిజినెస్ చేసుకోమను ఇలాను. ఉద్యమకారులు యూత్కు ప్రయారిటీ, ఇది చాలా ఇంపార్టెంట్. యూత్కు ప్రయారిటీ, ఇది కాంగ్రెస్ పార్టీ కూడా చేయాలి. కాంగ్రెస్ పార్టీ కూడా ఈ పని చేయాలి. గ్రామ స్థాయి వరకు కమిటీ వ్యవ వ్యవస్థ పునరుద్ధీకరణ చేస్తారు. అసెంబ్లీ సెషన్కు ముందే ఈ కార్యక్రమం జరుగుతుంది. వెరీ గుడ్, చేయండి. నేనేమంటున్నానంటే పార్టీలో బీసీలకు ఎస్సీలకు పెద్దపీట వేసి వాళ్ళు పని చేసుకుంటుంటే దేనికైనా పోరాటం చేస్తారు, ఎవరితోనైనా కొట్లాడతారు వాళ్ళు. అట్లా కాకుండా మొత్తం మీ చేతిలో పెట్టుకొని మీ జాగిరి లేక మొత్తం పెట్టుకొని మీరు చెప్పినట్టు వినాలి, మీరు రాసిచ్చింది చదవాలి ఇక అన్నట్టు ఉండడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ఇప్పటికైనా సార్ గుర్తిరగాలి, ప్రజల మద్దతు లేకపోతే నీ పైసలు గీసలు ఏంటి వనికి రావనేది కూడా కేసీఆర్ తెలవాలి. చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ ఇది. అయితే ఇక్కడ ఇక్కడ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత వరుసగా రెండుసార్లు అధికారం చేపట్టిన బీఆర్ఎస్ తాజాగా అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో ఓటమి చవిచూసింది. దీంతో ఆ పార్టీ సంస్థాగత మార్పులకు శ్రీకారం చుట్టిందనేటువంటి చర్చ ఆ పార్టీ నేతల్లో మొదలైంది. తిరిగి ప్రజలకు దగ్గర అయ్యేందుకు వచ్చే నెల వచ్చే ఎన్నికల నాటికి పార్టీని పటిష్టం చేసేందుకు ఇప్పటి నుంచే బీఆర్ఎస్ యాక్షన్ ప్లాన్ మొదలుపెట్టిందని టాక్ ఉద్యమకారులు వచ్చిందన్నట్టు టాక్ వచ్చింది. ఉద్యమకారులు యూత్లో పార్టీలో ప్రయారిటీ ఇచ్చి బహుజన సిద్ధాంతాన్ని అమలు చేయాలని భావిస్తున్నట్లు తెలిసింది. పార్టీ అధినేత బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఏం బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఏం చేయాలనుకుంటున్న దానిపై ఇంకా స్పష్టత రాకపోయినా పార్టీలో రకరకాల ఊహాగానాలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. కేటీఆర్ను తప్పించి హరీష్ రావుకు పార్టీ బాధ్యతలు అప్పజెప్పాలంటూ సోషల్ మీడియా వేదికగా పార్టీ శ్రేణుల నుంచి డిమాండ్లు వస్తున్న నేపథ్యంలో సంస్థాగతంగా నా సమూల మార్పులు చేసేటువంటి కసరత్తు పార్టీలో మొదలైనట్లు గులాబీ నేతల్లో చర్చ అయితే జరుగుతూ ఉంది. రైట్, ఇక ఇద్దరికి వర్కింగ్ ప్రెసిడెంట్ బడుగు బలహీన బడుగు బలహీన వర్గాలకు ఆకట్టుకునే విధంగా బీఆర్ఎస్ అధినేత ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. కేటీఆర్ను వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతల నుంచి తప్పించుకు తప్పించనున్నారని, ఆ స్థానంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో పాటు ఓ బీసీ నేతకు కూడా స్థానం చోటు కల్పిస్తున్నారని తెలుస్తూ ఉంది. ఇది చాలా మంచి పరిణామం అంటున్నా. ఇది పార్టీలో నిజంగా వీళ్ళ లోపల మార్పు వచ్చిందని చెప్పడానికి, నిజంగా ప్రజలను గౌరవిస్తున్నారని చెప్పడానికి, నిజంగా ఎస్సీలైనా బీసీలైనా వాళ్ళ ఓట్లు వేస్తేనే మనం వచ్చినాం, వాళ్ళ రాజ్యాంగం ప్రకారంగానే మనం ఉండాలి అన్నటువంటి ఆలోచనలో మార్పులో కేసీఆర్లో మార్పులు రావడం అనేది చాలా అనివార్యమైనటువంటిది, చాలా అవసరం. ఆ విధంగా మార్పు రాకపోతే కూలిపోవడం తప్పదు. మార్పు ఎప్పుడైతే లేకపోతుందో, మార్పు రాదో కూలవుతుందో, కూలం కూలు కూలుడైతే తప్పదు. ఖచ్చితంగా మనం అది గుర్తించాలి. ఈ యొక్క శుభ పరిణామం కోసం రాష్ట్ర ప్రజలు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. నిజంగా ఎట్లుండేరా బతుకులు, ఎట్లుండరా, గట్లున్న కేసీఆర్ గిట్టెట్లాయరా, గట్లున్న పార్టీ గిట్టెట్లాయరా, ఇలా గతమంతా ఘనం అనుకుంటాం కదా, ఇలా ప్రస్తుతము మొత్తం హీనమైపోయిన పరిస్థితికి రావాల్సి వచ్చింది. ఎందుకు కారణం ఏంటంటే ఇక మేమే హీరోలం, మేమే సూరులం, ముఖ్యమంత్రి మాదే, ప్రధానమైనటువంటి మంత్రి పదవులు కూడా మాకే ఉంటాయి, మేమేం చెప్తే అదే నడవాలి, మా ఇంటిలోదే శాసనం, బరాబర్ మాది వసుదైక కుటుంబం అంటాడు ఈయన కేటీఆర్. బరాబర్ మాది వసుదైక కుటుంబం, వసుదైక కుటుంబం అని మాట్లాడితే నీ వసుదైక కుటుంబం తీసి కుటుంబం తిప్పి తిప్పి ఆడ పడేసింది. ఎక్కడవా కేటీఆర్ నీ వసుదైక కుటుంబం అంటే? వసుదైక కుటుంబం అంటే బరాబర్ అంటే ఏదైనా మాట్లాడవచ్చు అని వాళ్ళు అనుకున్నారు. అంటే కేటీఆర్ ఒకటి తప్పు చేసినా, కేటీఆర్ కన్నా మేజర్ తప్పులు కేసీఆర్ చేసిండు. ఇద్దరు కూర్చొని మాట్లాడి ఒక డిస్కషన్కి వస్తే తండ్రి మాట కొడుకినాడు, కొడుకు మాట తండ్రినాడు. బయట మీటింగ్లలో ఒకరినొకరు ఓడుకుంటారు ఇలా అంతే. ఎందుకంటే నాకు బాగా తెలుసు అమెరికాలో వచ్చినా కొడుకు అనుకుంటాడు, నీకేం తెలుసురా సన్నాసి అని ఆయన అనుకుంటాడు. తెలుసు అనుకుంటారు కానీ ఒకరికొకరు ఎక్కువ తెలుసు అనుకున్న మాత్రం ఇక పప్పుల కాలేసి వీళ్ళిద్దరు కరెక్ట్ ఉంటే అదే జరగనే పోయేది. ఇదంతా నేనేమన్నా అంటే పార్టీ ఓట ఓటమి గెలుపులు అనేది సహజం, అటు ఇటు ఉంటుందో. పది సీట్ల వరకు ఎక్కువ వస్తాయి, పది సీట్ల వరకు తక్కువ వస్తాయి, ఎవరో వరకు గెలుస్తారు. కానీ అట్లా కాకుండా వీళ్ళు ఉన్నకాడికి తుడిచిపెట్టుకుపోయే కార్యక్రమం జరిగింది, అదే పెద్ద డేంజర్ అయ్యింది. అట్లా కాకుండా ఇప్పటికీ మనం అనుకున్నటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్లో ఇక సమూలమైన మార్పులు అయితే జరిగితే పక్క పార్టీ నిలబడుతుంది అన్నటువంటి నమ్మకము నాకుంది. జనాలకు కూడా ఒక ఆలోచన వచ్చింది, అరే ఈ బీజేపీ అనేది ఒక ప్రమాదకరమైనటువంటి పార్టీ అంట, నరేంద్ర మోడీ దేశాన్ని ముంచిండట, ఈ దేశంలో మనం అప్పులపాలు కావడానికి మన దరిద్రమైన బతుకులకు మొత్తం నరేంద్ర మోడీ కారణం, కానీ మతం పేరు చెప్పి కులం పేరు చెప్పి ఈ దేశాన్ని ఉద్ధరిస్తున్నాడని అబద్ధాలు చెప్పి ప్రజలను దొంగతనంగా ఓట్లేసుకు తప్ప వాళ్ళు ఈ దేశానికి ఏం చేయరని చెప్పి ప్రజలకు అర్థమైంది.
ప్రజలకు వెరీ క్లియర్గా అర్థమైంది, ఇప్పుడు అర్థమైంది. అయితే బీఆర్ఎస్ కూలిపోతుంది కదా, బీఆర్ఎస్ కూలిపోతే కూలిపోని ఓ రెండు సార్లు కాకపోతే మూడు సార్లు గెలుస్తుంది కాంగ్రెస్. దాని తర్వాత లీడర్లో మార్పు వస్తుంది. ఇలా బీసీలు కానీ ఎస్సీలు కానీ ఉంటారు కదా బీఆర్ఎస్ పార్టీలో, వాళ్ళ లోపల మార్పు వచ్చి చైతన్యం వచ్చిన తర్వాత అది వేరే విషయం. కానీ ఇప్పుడు సెకండ్ ప్లేస్ బీజేపీకి వస్తే మాత్రం రాష్ట్రంలో ప్రమాదంలో పడుతుందని ప్రజలు అనుకుంటారు. కానీ కేసీఆర్ కుటుంబం లేకపోతే మళ్ళీ బీఆర్ఎస్ ఒక ఆట ఆడుతుంది. కేసీఆర్ కుటుంబం మీద ఎందుకు ఇంత వచ్చిందంటే అవినీతి, అవినీతి, బంధుప్రీతి, పట్ట పగులు నిలువు దోపిడి, పామౌదల వంటి పాలన, ఇవన్నీ దెబ్బతీసినాయి. ఇప్పుడు ఇప్పుడు కేసీఆర్ తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనేటువంటి రకం. ఎవడు చెప్తే వినడు. రెండే రెండు పద్యాలు వస్తాయి, అంతకన్నా ఎక్కువ పద్యాలు రావు సార్. రెండు పద్యాలు చెప్పి ఆ పద్యాల పేరు చెప్పి పబ్బం గడుపుకుంటాడు. ఇలా కూర్చుంటే ఒక పది పాటలు వరుసగా సందర్భం చెప్తే పాటలు రాసిచ్చేటోళ్ళు మన తెలంగాణ రాష్ట్రంలో ఒక వందల మంది ఉంటారు. కానీ నేనే పాట రాసిన అని సార్ చెప్తాడు. ఏటికైనా ఓ నల్లగొండ నల్లగొండ ఫ్లోరైడ్ బండ, ఈ దిండా బొండ అని నేను రాసిన, నేనే రాసిన పాట అని సార్ చెప్తాడు. పెద్ద సోద్యమో లేకుంటే పెద్ద బ్రహ్మాండం బద్దలైనట్టు రాయింది కూడా రాసినా ఎందుకు చెప్పుకోవాలి నువ్వు? అన్నీ నువ్వే రాస్తేవి, అన్నీ నువ్వే చెప్తివి. మరి రాష్ట్రం ఎట్లా లూటివాయా, అప్పులపాలు ఎట్లా, ఉద్యోగాలు ఎందుకు ఇవ్వకపోతేవి? నువ్వు సుఖమైన సోలవేనైతివి, నువ్వు అవినీతి అంటే చేయనాయనవైతివి, పామౌజాల వండబడితివి అని చెప్పి ప్రజలకు తెలియదా? నువ్వు పాట రాసినావు నువ్వే, జై తెలంగాణ అన్నావు నువ్వే, ఉద్యమ నాయకుని కూడా నువ్వే. ఇవన్నీ ఎందుకోసము? ఈ ప్రజల బతుకులు మార్చడానికనే కదా. పాట రాసినావు జై తెలంగాణ, తెలంగాణ వచ్చినాక ముంచుతావు. అక్కడ చూస్తారు ప్రజలు నువ్వు ఎంత పని చేసుకొచ్చి నీళ్లు మలుపుకొచ్చింది కాదు, వచ్చిన వచ్చినటువంటి నీళ్ళను ఎక్కడ పోసినావు? నీ ఇంట్లో పోసుకున్నావు, ప్రజలకు ఇవ్వలేదు. అప్పుడు ప్రజలకు కోపం వస్తుంది, బ్రహ్మాండంగా కోపం వస్తుంది. అదే జరిగింది కేసీఆర్. అర్థమవుతుంది కదా. ఇప్పుడు సమూలమైనటువంటి మార్పులు జరిగితే బెస్ట్. ఇద్దరికి వర్కింగ్ ప్రెసిడెంట్లు ఇస్తే బీసీ ఎస్సీలు కలిస్తే ఇంకా దుమ్ము దుమారం ఉంటుంది. అది కేసీఆర్కు మంచి పరిణామం. ఈ ఆలోచన అన్ని పార్టీలో రావాలి, కేసీఆర్కి వచ్చినటువంటి ఆలోచన. కానీ మళ్ళీ అధికారంలోకి వచ్చే ముందు మళ్ళీ కూర్చుంటే మళ్ళీ అప్పుడు బీసీలను ఎస్సీలను పాత్ర వేస్తామంటే మళ్ళీ కథ అలాగే ఉంటుంది. అట్లా కాకూడదు అనేటువంటి మా ఉద్దేశం. ఖచ్చితంగా టీఆర్ఎస్లో బీఆర్ఎస్లో నాయకుల బుద్ధిలో మస్తిష్కంలో మార్పు రావాలని, చేసిన తప్పులకు ప్రజలను చేదో అయ్యింది అయిపోయింది, ఒకటి జీతం అంటే ఒకటి జరిగిందని ప్రజలను క్షమాపణ అడిగి రాజకీయంగా మంచిగా చేద్దాం, మీరే పాలించుకోరి, మేము ఉంటాము అని చెప్పి చెప్పి ముందరకు పోతే ప్రజలు సహకరించడానికి రెడీ ఉన్నారు. అట్లా కాకుండా ప్రజలు తప్పు చేసిర్రు, కాంగ్రెస్ కేసు తప్పు చేసిర్రు, మేము సుఖమైన సోలనమే, మేము శుద్ధ పూసలమే, మేము రూపాయి అంటే నాకలేదు, ఒక పైసా సంపాదించుకోలేదు, మొత్తం చెమట చూసి మొత్తం చేసి ప్రజలకు మొత్తం దారదత్తం చేసామని పొంగనాలు కొట్టడం మర్చిపోవాలి.
ఇది దీనివల్ల వాళ్ళకే నష్టం. మొత్తం మీద ఇప్పుడు తీసుకున్నటువంటి నయా ఆలోచన పార్టీ ప్రక్షాళన, దళిత బీసీలకు పార్టీలో ఇంతవరకు దాకా పార్టీ పుట్టినప్పటి నుంచి తన కుటుంబంలో కేటీఆర్, హరీష్ రావు, కేటీఆర్ కేటీఆర్ అండ్ కేసీఆర్కు ఉన్న పదవులలో కేటీఆర్ను పక్కకు పడేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను ఇంకో బీసీ నేతను తీసుకుంటామని అనుకుంటారు. మంచి పరిణామమే, అది జరగాలని, పార్టీ పెద్ద పదవుల్లో ఉండాలని. కానీ ఈ యాభై శాతం జనాభా ఓట్లు పడ్డప్పుడు ఏమో కేసీఆర్ తండ్రి ఓట్ల పేరు మీద పెట్టి పదహారు శాతం పడిపోయింది పార్టీ అలా. మరి ఇప్పుడు జనాభా లేనప్పుడు మరి ఎందుకు అధ్యక్షులు ఎట్లా మారుస్తారో? నేనేమంటానంటే ఇప్పుడు ఉండి దమ్ముంటే మీ పేర్ల మీద తీసుకొస్తే తీసుకురండి. ఇక మీకు అర్థమైపోయింది, అప్పుడు ఏం లేనప్పుడు లేపింది ప్రజలే. ఇప్పుడు కూడా మేము అంతా అయిపోయినాక లేచిపోయి కింద పడ్డాము. ఏ బీసీలు ఎస్సీలు వస్తేనే మార్పు వస్తుంది అన్నటువంటి ఆలోచన మీకు రావడం మంచి పద్ధతే, కానీ అది స్వార్థానికి వినియోగించుకోవడం కావద్దనేది నా ఉద్దేశం. అది నేను చెప్పేది.